శ్రీమన్ ఆల్ ఇన్ఫో మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం ఎలక్షన్ ఆర్డర్ కాపీ ఎపిక్ కార్డు తీసుకొని ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి రావడం జరిగింది పార్ట్ అతని యొక్క నెంబరు మొదటి పోలింగ్ అధికారి అతని యొక్క సిగ్నేచర్ని ఫామ్ ఎనక్జ ఫైవ్లో తీసుకోవడం జరిగింది ఎనక్జివ్ తీసుకున్న తర్వాత అతనికి ఓటు ఇష్యూ చేయడం జరుగుతుంది ఎనక్జీరో ఫైవ్లో ఎలక్టర్ సంతకం చేయాలి ఎడమ చేయి చూపుడు వేల మీద ఇండియక్ వేయడం జరుగుతుంది అక్కడ తర్వాత మూడవ అధికారి దగ్గరకు వచ్చిన తర్వాత పార్లమెంటుకు సంబంధించినటువంటి మూడు ఫార్మ్స్ ఇవ్వడం జరుగుతుంది మూడు ఫార్మ్స్లో థర్టీన్ ఏ థర్టీన్ బి థర్టీన్ సి మూడు మూడు టై ప్రధానంగా థర్టీన్ బి స్మాల్ కవర్ థర్టీన్ సి బిగ్ కవర్ పోస్టల్ బ్యాలెట్ పేపర్ మీద ఉన్న సీరియల్ వేయాల్ ని ఉంటుంది లో క్యాండిడేట్ ఉన్నటువంటి మనకి ఇష్టమైన క్యాండిడేట్ ఎదురుగా టిక్ కానీ క్రాస్ గాని మార్క్ చేయాల్సి ఉంటుంది టిక్ కానీ క్రాస్ కానీ ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ ఆ గడిలో మాత్రమే పక్క గడిలోకి పోకుండా ఆ గడిలోనే మాత్రమే టిక్ కానీ క్రాస్ కానీ చేయాలి వేరే బి స్మాల్ కవర్లో ఉంచాలి కొంచెం ఇప్పుడు సిగ్నేచర్ ఉందో లేదో కంప్లీట్గా చూసుకున్న తర్వాత ఆర్ఓ గారి అడ్రస్ చూసుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఈ బ్యాలెట్ బాక్స్ అయ్యారు నాలుగో అధికారి మళ్ళీ మనకి అసెంబ్లీకి సంబంధించినటువంటి పత్రాలు ఇస్తారు ఈ పత్రాల్లో ప్రధానంగా మనకి డిక్లరేషన్ ఒకటి బ్యాలెట్ ఒకటి కవర్ స్మాల్ కవరు బిగ్ కవరు మళ్ళీ ఇందాక ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి ఈ కవర్లలో మళ్ళీ నెక్స్ట్ మనకి గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే గెజిటెడ్ ఆఫీసర్ మన సిగ్నేచర్ తీసుకుంటారు గెజిటెడ్ సిగ్నేచర్ గెజిటెడ్ సిగ్నేచర్ స్టాంప్ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఈ డెకరేషన్ ఒకసారి మనం చూసుకొని దీని ఎట్లానే నచ్చిన అభ్యర్థికి ఎదురుగా టిక్ పెట్టడం లేదా క్రాస్ పెట్టడం అంతేగాని మిగతా క్రా సింబల్స్ తోటి ఏం జోలికి వెళ్ళొద్దండి ఓన్లీ టిక్ కానీ క్రాస్ కానీ పెట్టాలి పెట్టిన తర్వాత ఈ బ్యాలెట్ని ఇదే విధంగా మళ్ళీ మడతబెట్టి ఈ బ్యాలెట్ని తీసుకెళ్లి మనకి రెండు కవర్లు ఉంటాయి స్మాల్ కవర్ స్మాల్ కవర్లో ఈ బ్యాలెట్ ఉంచాలి స్మాల్ కవర్ లో బ్యాలెట్ ఉంచిన తర్వాత బ్యాలెట్ బాక్స్ సీల్ చేసిన తర్వాత ఈ డెక్లరేషన్ ఇందాక ఏదైతే మనం గెజ్ సంతకం తీసుకున్నామో ఈ డెక్లరేషన్ స్మాల్ కవర్ రెండు విడివిడిగా ఈ రెండు కలిపి బిగ్ కవర్ లో ఉంచాలి బిగ్ కవర్ లో ఉంచిన తర్వాత ఈ బిగ్ కవర్ ను కూడా మళ్ళీ సీల్ చేసేసేయాలి సీల్ చేసిన తర్వాత ఫ్రమ్ డాష్ అని ఉంది ఇక్కడ ఫ్రమ్ మనకి ఇక్కడ నైంటీ సెవెన్ నష్టాపేట ఏదైతే అది నష్టాపేట రాసి ఇక్కడ క్యాండిడేట్ యొక్క ఫుల్ సిగ్నేచర్ చేయాలి ఇక్కడ టు ద రిటర్నింగ్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ రిజిస్టర్ ఎవరు సో సో మీ దగ్గర మీరు చూస్తారు ఓకే తర్వాత మీరేమో ఇండైల్ బోల్ వేస్తారు సెక్రెస్ ఓకే ఇన్చార్జ్ బ్యాలెట్ పేపర్ సో బ్యాలెట్ పేపర్ నెంబర్ సో ఇక్కడ డెక్లరేషన్ దగ్గర ఖచ్చితంగా ఈ సీరియల్ కాస్ట్ బ్యాలెట్ పేపర్ మీరే వేయాలి మీరే వేయాలి డేట్ ఎవరు వేస్తారు మీరే డేట్ వేస్తారు సిగ్నేచర్ ఆఫ్ ఎలక్టర్ ఇక్కడ ఎలక్టర్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వేస్తారు మీ సిగ్నేచర్ ఇక్కడ ఉండాలి ఇక్కడ అటెస్టేషన్ ఎవరు ఇక్కడ కాదు ఇది ఇన్ఫార్మ్ ఓటర్ ఇది ఎవరు మీకు వస్తుంది ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ ది ఎలక్టర్ సిగ్నేచర్ ఆఫ్ ది అటస్టిక్ ఆఫీస్ ఇక్కడ ఎవరు కంపెనీ అని వస్తే ఇక్కడ వేస్తారు సో మీరు మీ స్టాంప్ అన్నీ ఉన్నాయా మీ సీల్ ఉందా అన్నీ ఉన్నాం సో మీరు అటెస్టేషన్ ఇది తీసుకున్న తర్వాత కంపార్ట్మెంట్లోకి వెళ్తారు కంపార్ట్మెంట్లో మొత్తం బోటింగ్ అంతా వేసిన తర్వాత బయటకు వచ్చి గమ్ము అంటిస్తారు సో గమ్ము అది అంటించిన తర్వాత ఇక్కడ బ్యారెట్లో వేస్తారు అంతే కదా దెన్ సెకండ్ మీ సెకండ్ బ్యాలెట్ ఇస్తారు మీకు ఇది సెకండ్ బ్యాలెట్ డి సేమ్ ఇందాకలాగే మళ్ళీ డిక్లరేషన్ సెకండ్ గెజిటెడ్ ఆఫీసర్ ఎలక్ట్రాని క్యా సో సెకండ్ గెజిటెడ్ ఆఫీసర్ మీ సాయంత్రం పెట్టి ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అది ఇచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఓటింగ్ కంపార్ట్మెంట్ లో ఓటు ఇక్కడ బ్యాలెట్ వేసిన తర్వాత సీక్రెట్ గా అక్కడే ఎన్నో రోజుల పండిస్తారు సో బయటకు వచ్చి ఒకటి రోజు పంపించిన తర్వాత పోస్టల్ బ్యాలెట్లో వేస్తారు ఇక్కడ బాక్స్లో వేస్తారు సో ఇది అదర్ డిస్ట్రిక్ట్ మనకి సిక్స్త్ ఉంటుంది కాబట్టి సిక్స్త్ ఉండే వాటికి ఇక్కడ ఇలా అదర్ డిస్ట్రిక్ట్ కోస్టల్ వ్యాలీ ఒకటైనా పెట్టవచ్చు అక్కడ ఉన్న కంఫర్ట్ బట్ ఆర్ఓ రెండైనా పెట్టుకోవచ్చు దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి సో ఓవరాల్గా ఒక్కొక్క ఫెసిలిటీషన్కి ఒక ఏఆర్ఓ లెవెల్లో అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు వాళ్ళు బూత్స్ బయట మనకు మౌంటైన్ చేసుకోవాలి